ఈరోజు మరి దేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారి ఆదేశానుసారం, అలాగే మరి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పివిఎన్ మాధవ్ గారి పిలుపు మేరకు భారతీయ జనతా పార్టీ నాయకులకు, కార్యకర్తలకు ఆయన ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే మరి నిన్న రెండు రోజులుగా మనం చూస్తున్నాం, ఎడతెరిపిగా కురుస్తున్నటువంటి ఈ వర్షాల కారణంగా ఈ తుఫాను విపరీతంగా ఉద్రిక్తం అవటం వల్ల మరి ప్రతి ఒక్కరూ ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. అందువల్ల భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరిని కూడా ఈ రెండు రోజుల పాటు ప్రతి ఒక్క పునరావాస కేంద్రాలకు వెళ్లి పరిశీలించి అక్కడ ప్రజల యొక్క అవసరాలను తెలుసుకుని సంబంధిత అధికారులు తెలియపరచమని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మరి అందులో భాగంగా గాజువాక నియోజకవర్గంలో దాదాపు ముప్పై ఏడు పునరావాస కేంద్రాలను మరి పెట్టడం జరిగింది. మరి వాటికి భారతీయ జనతా పార్టీ నాయకులు మరి ఈ రెండు రోజులుగా ప్రతి పునరావాస కేంద్రాలను పరిశీలిస్తూ అక్కడ ఉన్నటువంటి ఏఎన్ఎంలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కూడా వాళ్ళు ఏంటి ఇక్కడ ఎలా ఉంది పరిస్థితి, ఎవరైనా పేషెంట్స్ వస్తే కనుక మీరు అందుబాటులో ఉన్నారని అడగడం జరుగుతుంది. అదేవిధంగా మరి ఇక్కడ ద్రోణరాజు సత్యనారాయణ గారు కళ్యాణ మండపం ఏదైతే ఉందో అక్కడ మరి డెబ్బయో వార్డు, సో వార్డులోని ఉన్నటువంటి ఏఎన్ఎం ఈ నైట్ అంతా కూడా ఇక్కడే స్టే చేసి ఎవరైతే ఇబ్బందుల్లో ఉన్నారో వారు వస్తే కనుక వారికి అందుబాటులో చిన్నారులకి, పెద్దలకి, వృద్ధులకి అందరికీ వైద్యం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని వారు తెలియపరుస్తున్నారు. మరి భారతీయ జనతా పార్టీ తరఫున మరి ఏఎన్ఎం కూడా నేను హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. వారికి ఎంతైనా రుణపడి ఉన్నాం మేము. సో అంతేకాకుండా మరి మా స్టేట్ కన్వీ స్టేట్ మీడియా కన్వీనర్ అయినటువంటి శ్రీ కర్ణంరెడ్డి నరసింహరావు గారు మరి కార్యకర్తలు అందరితో పాటు ఆయన కూడా మరి ఉదయం నుంచి ప్రతి ఒక్క పునరావాస కేంద్రాన్ని పరిశీలిస్తూ ఆయన కూడా తన వంతు చేయూతను అందించడానికి సిద్ధంగా ఉన్నారు. వారికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నానండి. సో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలంతా కూడా ఈ రెండు రోజుల పాటు ప్రతి ఒక్క పునరావాస కేంద్రానికి వెళ్లి మా యొక్క సహాయ సహకారాలు అందించడానికి సిద్ధంగా ఉన్నాం.